హలో అండి, నిన్న షార్ట్లో అయితే చెప్పాను కదా, ఒక మహిమగల టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ ఎక్కడుందో రేపు లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానని. ప్లీజ్ వీడియో అంతా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు తెలిసిన మంచి మంచి విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. నిజంగా ఈ టెంపుల్ గురించి మీ అందరికీ చెప్పడం ఆ శివయ్య నాకు ఇచ్చిన ఆశీర్వాదమే అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు నాకు తెలియని ఊరు, నాకు తెలియని ప్రదేశం అనమాట. ఏదో యూట్యూబ్లో ఒక వీడియో చూసి అది నా మనసుని ఎందుకో వెళ్ళాలి అక్కడికని ఒక ప్రేరేపణ అనేది కలిగింది. నిజంగా ఈ టెంపుల్ స్థల పురాణం విన్న తర్వాత దేవుడు నన్ను అక్కడ తీసుకెళ్ళడం ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అయితే అనుకుంటున్నానండి నేనైతే. ఈ గుడి రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి సమీపంలోని చందిప్ప గ్రామంలో ఉందండి. ఈ గుడి శతాబ్దాల చరిత్ర ఉన్నదంట. ఈ మరకత సోమేశ్వర లింగాన్ని సేవిస్తే వ్యాధులు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ మరకత శివలింగాన్ని చాళుక్యరాజు అయిన ఆరో విక్రమాదిత్యుడు కార్తీక శుద్ధ పంచమి గురువారం నాడు ప్రతిష్ఠ చేశారంట. ఈ గుడి 920 ఏండ్ల చరిత్రున్న పురాతన శివాలయం ఇది. ఈ ఆలయానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఆదివారం కాలభైరవుడిని పూజిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని అక్కడ స్థల పురాణం చెబుతుందండి. ఈ మరకత శివలింగం ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటుందండి. 5 మాస శివరాత్రులు మరకత శివలింగాన్ని అభిషేకిస్తే సకల కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పౌర్ణమి నాడు లింగాభిషేకం చేసి ఆ జలాలతో స్నానం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి తథ్యమంట. అంతేకాదు, బ్రహ్మ ముహూర్తంలో అభిషేకిస్తే పరమశివుడి కటాక్షం లభిస్తుందని స్థానికులు చెప్తున్నారండి. ఇక్కడ శివుడి కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగుపాము రూపంలో సంచరిస్తూ ఉంటారంట. అయితే శతాబ్దాల చరిత్రున్న ఈ గుడి కొన్ని సంవత్సరాల పాటు శిథిలా వ్యవస్థలో ఉండిపోయిందంటండి. 2027లో శివరాత్రి రోజు సందర్భంగా ఒక భక్తుడు ఆలయంలో అభిషేకం చేస్తూ ఉండగా అప్పుడు శివలింగంపై ప్రసరించిన సూర్యకిరణాలు ప్రవర్తనం చెందడంతో దానిని మరకత శివలింగంగా గుర్తించారంట. శ్రావణ కార్తీక మాసంలో ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. మేము కరెక్ట్గా హైటెక్ సిటీ నుంచి స్టార్ట్ అయ్యామండి. ఈ గుడి దగ్గరికి వెళ్ళేసరికి కరెక్ట్గా 1 అవర్ టైము, ఎక్కువ కూడా పట్టలేదు. ఇంకా ఈ రాయి వచ్చేసి కాలభైరవుడికి నందీశ్వరుడికి మధ్యలో ఉంటుందండి. ఆ రాయి మీద మనం ఏదైతే కోరిక అనుకుంటున్నామో దాన్ని ఆ కాలభైరవుడికి విన్నవించుకుంటూ రెండు చేతులు ఆ రాయి మీద పెడితే ఆ దేవుడు ఆ కోరికని విని నెరవేరుతుందో లేదా అని చెప్పి ఆ రాయిని తిప్పుతాడంట. అయితే ఈ విషయం తిప్పుతాడంట అని నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము వెళ్ళి ఆ రాయి మీద చెయ్యి పెట్టేంత వరకు కూడా అంటే చూసాము, విన్నాము, అది దగ్గర నుంచి చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే చెయ్యి పెట్టి తిప్పుతున్నామో అన్న ఫీలింగ్ వస్తుందండి. కాదు, నేను చేతులు పెట్టాను, ఎక్స్పీరియన్స్ చేశాను. ఒక మనసులో ఒక కోరిక బలంగా అనుకుని చేయి పెట్టామండి, అంతే. దానంతట అదే వెంటనే కదిలిపోయిందండి. ఒక 10 మంది చేసిన తర్వాత ఇంకొక 11వ ఆమె చేస్తూ ఉండగా నేను చూశాను. ఆమె ఒక 5 మినిట్స్, వాళ్ళ మదర్ ఒక 10 మినిట్స్ చేతులు పెట్టి ఉంచారు. కనీసం ఇంచు కూడా కదలలేదు. కొన్ని కొన్ని అద్భుతాలు దేవుడు సృష్టిని మనం నమ్మి తీరాలి.
గుడి అయితే మార్నింగ్ 6 టు ఈవినింగ్ 6 వరకు ఓపెన్ అయి ఉంటుందంటండి. అందరూ వెళ్ళి అభిషేకం చేసుకోవచ్చు. అంటే చాలామంది అంటారు కదా శివలింగాన్ని తాకూడదని, ఇక్కడ అలా ఉండదండి. ఈ స్ఫటికలింగాన్ని అందరూ తాకి దర్శనం చేసుకోవచ్చు. ఆడ మగ ఎవరైనా కూడా. పెరుగు, పాలు వీటితోటి అయితే అభిషేకం చెయ్యట్లేదు. ఓన్లీ నీళ్ళతో అభిషేకం చేసి దాని తర్వాత చందనం పూసిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా అభిషేకం చేసుకుంటూనే ఉంటున్నారు. సోమవారం వచ్చేసి ఇక్కడ కంపల్సరీ వచ్చిన భక్తులకి భోజనం అయితే ఏర్పాటు చేశారండి. నిజంగా ఈ స్థల పురాణం గురించి ఇదంతా మీతో చెప్తూ ఉండగా నాకెంత సంతోషం అనిపించిందంటే, ఇంత గొప్ప అద్భుతమైన ఆలయానికి దేవుడు నన్ను తీసుకెళ్ళాడంటే ఏ జన్మలోనూ నేను చేసుకున్న పుణ్యమని నేను అనుకుంటున్నానండి. ఇది మీతో షేర్ చేసుకోవాలని నాకు ఆ శివుడు రాసి పెట్టాడు. నాకు దేవుడి గురించి వినాలన్నా, మాట్లాడాలన్నా, గుడుల గురించి విశిష్టమైన విషయాలు తెలుసుకోవాలన్నా చాలా ఇష్టం అండి. మనుషులు మనకి తోడుంటారో లేదో తెలియదు కానీ దేవుడు మాత్రం ఎప్పుడు మనం విడిచిపెట్టడండి. ఒక్క నమ్మకం ఉంటే చాలు, మన చేయి పట్టుకుని ఎంత దూరమైనా ఆయన నడిపిస్తాడు. మీరు హైదరాబాద్లో ఉండి వెళ్ళగలిగితే తప్పకుండా వెళ్ళి ఈ టెంపుల్ని దర్శనం అయితే చేసుకోండి.